భారత్, ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న నాలుగో టెస్ట్ మ్యాచ్లో జోఫ్రా ఆర్చర్ లైన్, లెంగ్త్తో విధ్వంసం సృష్టించాడు. మ్యాచ్ ప్రారంభంలో రాణించినప్పటికీ ఆర్చర్ భారత తొలి ఇన్నింగ్స్ లోయర్ ఆర్డర్లో వికెట్లు తీశాడు. ఆర్చర్ టీమిండియాకు గట్టి షాక్ ఇచ్చాడు. ముఖ్యమైన 3 వికెట్లు పడగొట్టాడు. దీంతో టీమిండియాకు భారీ ఎదురుదెబ్బ తగిలిందని చెప్పవచ్చు. రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రాలను అవుట్ చేసి ఇంగ్లీష్ జట్టుకు ఊపిరిపోశాడని చెప్పవచ్చు. కాలు నొప్పితో బాధపడుతున్నప్పటికీ బ్యాటింగ్కు వచ్చిన రిషబ్ పంత్ వికెట్ కీలకమైంది. శార్దూల్ ఠాకూర్ అవుట్ అయిన తర్వాత పంత్ బ్యాటింగ్కు వచ్చాడు. 17 పరుగులు చేశాడు. తన 37 పరుగుల ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. పంత్ క్రీజులో తన సమయాన్ని ఉపయోగించుకున్నాడు. కాలు నొప్పి ఉన్నప్పటికీ పంత్ పోరాట స్ఫూర్తితో దూకుడు బ్యాటింగ్ కొనసాగింది. ఆర్చర్ బంతికి పంత్ సిక్స్ కూడా కొట్టాడు. ఫైనల్గా ఆర్చర్ వేసిన బౌల్కు బౌల్డ్ అయ్యాడు. టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన రిషబ్ పంత్ పై ప్రశంసల వర్షం కురిపించిన శ్రీల0క మాజీ కెప్టెన్ కుమార సంగక్కర ఇలాంటి ఆటగాన్ని నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని కుమార సంగక్కర ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.